Hi hello welcome back to our channel అండి. ఎప్పటిలాగే మీ ముందుకు ఇంకొక డిఫరెంట్ వీడియోతో వచ్చేసానండి. అదేనండి పనస పండు అండి. ఈ పనసకాయ అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పుడు హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం కదా మా నాన్నమ్మతో, అక్కడ దారిలో ఫస్ట్ కొనిచ్చేది ఇదే కొనిచ్చేది మా నాన్నమ్మ అయితే పనస తొనలని. నాకైతే చాలా ఇష్టం అండి. ఆ గింజలు కూడా కాల్చుకొని తినేవాళ్ళమి. బొగ్గులు పొయ్యి ఉంటుంది కదా, బొగ్గుల్లో వేసి కాల్చుకొని చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ గింజలు అయితే. ఫైనల్గా నేనైతే ఈ పనస పండుని 200 పెట్టి తీసుకున్నామండి. దీన్ని అయితే ఇప్పుడు ఆయిల్ అప్లై చేసేసి ఇలా కట్ చేసుకున్న. ఆయిల్ అప్లై చేయకపోతే ఏమవుతుందంటే ఆ జిగురు అనేది చాకుకు అతుక్కుపోతుంది. అందుకని చెప్పి ముందుగా ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా సగభాగం చేసేసుకున్నానండి. చూసారు కదా, ఇలా అంటే నాకు ఒక సినిమా గుర్తొస్తుందండి. ఆ సినిమా పేరు ఐడియా లేదు, బట్ మూవీస్లో చూశాను. ఇట్లా అనిపించింది, ఇట్లా కట్ చేసి ఇట్లా లాగేటప్పుడు మూవీ గుర్తొస్తుంది. తర్వాత వచ్చేసి దీంట్లో ఆల్మోస్ట్ ఎక్కువ గింజలే ఉన్నాయండి పనస తొనల కంటే. నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. అసలు ఎలా ఉంటుందో, చాలా బాగుంటుంది అనుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ కాయ తీసుకున్నాము, కానీ చాలా బాగా అనిపించింది ఆ కాయ. అది 180 రూపీసేనండి అది. బట్ ఈసారి 200 250 పెట్టి తీసుకున్నా కూడా ఎలా ఉందంటే, ఇది నీళ్ళ పనసకాయ అంట, మనకు తెలియదు. బాగుంటుంది, సూపర్ ఉంటుంది, డూపర్ ఉంటుంది అని తీసుకోమన్నారంట ఆ ముసలావిడ. తీరా ఇలా ఉంది ఏందని చెప్పి మళ్ళీ కవర్లో వేసుకొని ఇలా వెళ్ళాము, ఆ ముసలామె ఉందో ఏదో చూద్దామని. తీరా చూసాక ఆ ముసలామె అయితే అక్కడ లేదు, ఆ రోజు షాప్ లేదు. దాదాపుగా మేము ఈ కాయ తెచ్చుకుని ఒక 2 డేస్ అవుతుంది. తీరా చూస్తే ఆ ముసలామె అక్కడ లేదు. ఇంకా వచ్చేసి పక్కకు వచ్చేసాము. నెక్స్ట్ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళకి ఒక హాఫ్ ఇచ్చేసాము. ఫైనల్గా దీన్ని చూస్తే ఎటు చూసినా ఎక్కువ గింజలే ఉన్నాయి. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఇట్లా ఈ విధంగా ఉంటుందని. అసలు ఫస్ట్ టైం మోసపోయాం మేమైతే ఈ కాయ కొనుక్కొని. మీరు కూడా ఇలా మోసపోకుండా కాయలు ఎక్కడైనా తీసుకునేటప్పుడు అన్నీ జాగ్రత్తగా అడిగి తీసుకోండి, అంటే ఎలా ఉంది ఏంటి అని. ఇదైతే నీళ్ళ పనసకాయ అంట. ఆల్మోస్ట్ ఎక్కువ పలచగా అయిపోయిందండి. ఈ పనస తొనలు చూడండి అసలు ఎలా ఉన్నాయో. మామూలుగా పెద్ద కాయ అయితే చాలా లావుగా చాలా దిట్టంగా ఉంటుంది, ఇత్తనాలు కూడా చాలా గట్టిగా ఉంటాయి. బట్ ఈ ఇత్తనాలు వచ్చేసి చాలా లేతగా అనిపించింది నాకైతే. ఊరికే కుక్ అయిపోయాయండి అసలు కుక్కర్లో వేయకముందే. కానీ ఇంకేం చేస్తాం, తెచ్చుకున్నాక పడేయలేం కదా, అందుకని చెప్పి ఇంకా హాఫ్ మేము తెచ్చుకొని హాఫ్ ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చేసి ఆ హాఫ్ అంతా నేనే కంప్లీట్ చేశాను, నేనే తిన్నాను ఒక 2 డేస్ దాకా. ఇంక ఇంట్లో ఎవరు తినలేదు, అంత టేస్ట్ అంత అనిపించలేదు. అందుట్లో తీయగా కూడా లేదు అది చెప్పాలంటే. ఇంకా ఎందుకులే అని చెప్పి ఈసారి ఎప్పుడైనా తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి కదా. ఇంకా మా హస్బెండ్ చాలా ఫీల్ అయిపోయారు, అసలు ఇలా అయిద్ది అనుకోలేదు అన్నాడు. చూస్తే అసలు అంతా ఇవే పలచ పలచగా అక్కడక్కడ అసలు పనస తొనలేయో అవి వాటి కాళ్ళేయో కూడా అర్థం కావట్లేదు నాకైతే. ఫైనల్గా అయితే ఇలా జరిగిపోయిందండి పనస పండుతోటి. ఇలా కట్ చేసేసుకున్నాం ఫైనల్గా. చూసారు కదా.